ముందుగా మీ జనతా టీవీ వారికి ఎర్రబాలెం గ్రామం తెలుగుదేశం పార్టీ తరఫున నమస్కారం తెలియజేస్తున్నామండి. మాది ఎర్రబాలెం గ్రామం. నేను నా పేరు నీలం అంకారావు, ఎర్రబాలెం గ్రామ పార్టీ అధ్యక్షుడిని. నేను రెండు వేల నుంచి రెండు వేల ఒకటి నుంచి పార్టీలో బాగా క్రియాశీలకంగా పనిచేస్తున్నానండి. ఆ తర్వాత ఇక్కడ జరిగిన ప్రతి పార్టీ ఎలక్షన్లో కూడా నేనే ముందుండి నడిపించేవాడినండి గ్రామంలో, ఈ ఎర్రబాలెం త్రీ మూడో సెగ్మెంట్ వరకు. అట్లా ఊళ్ళో వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి కాంగ్రెస్ టైంలో కూడా ఇక్కడ మన పార్టీ తరఫున ఎంపీటీసీలు రెండు సార్లు గెలిపించామండి. అట్లానే నేను రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది నేను ఇక్కడ ఎంపీటీసీ త్రీ ఎర్రబాలెం ఎస్సీ మహిళ, మా వైఫ్ నీలం సరోజిని తను చేశారు. తర్వాత మన అప్పుడు మన గవర్నమెంట్లో ఉన్నాము. రెండు వేల పద్నాలుగు టు పంతొమ్మిది చాలా అన్ని అన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేశాము. అట్లాగే అప్పుడు ఇక్కడ మనకి రా చంద్రబాబు నాయుడు గారు రాజధాని ఇచ్చారు. ఈ మా రాజధాని గ్రామంలో మా దగ్గర మేజర్ ఇరవై తొమ్మిది గ్రామాల్లో మా మాకు పాపులేషన్ వచ్చి ఇరవై వేల మంది అండి. ఓటింగ్ వచ్చేసి పన్నెండు నుంచి పదమూడు వేల మంది ఉన్నారండి. మాకు లాస్ట్ టైమే పద్ పంతొమ్మిది ఎలక్షన్లోనే మన లోకేష్ గారికి మంచి మెజార్టీ ఇచ్చాము, పదిహేను వందల అరవై మూడు ఓట్లు ఇచ్చాము. అట్టా గల్లా జయదేవ్ గారికి పద్దెనిమిది వందల ఓట్ల మెజార్టీ ఇచ్చాము. అప్పుడు గవర్నమెంట్ రాకపోయినా మా పార్టీ ఇక్కడ బాగా స్ట్రాంగ్గా ఉండిద్దండి. ఆకుల ఆకుల ఉమామహేశ్వరరావు గారు, ఆకుల జయసత్య గారు నాయకత్వంలో మేము పార్టీ ఫస్ట్ నుంచి బాగా ముందుగా ఉండి కార్యకర్తలు మాకు బలమైన క్యాడర్ ఉందండి. ప్రతి బూత్లో మాకు ఇద్దరు కన్వీనర్లు ఉన్నారు ప్రతి స్థాయిలోనూ. అట్లాగే ప్రతి ప్రతి వార్డులోనూ మాకు మంచి పునాది ఉందండి పార్టీ. మాకు ప్లస్ ఇంకేంటంటే జనసేన తోడవడంతో బాగా బాగా వర్క్ చేయగలిగాం, చేసామండి. అంటే లోకేష్ గారి స్ఫూర్తితోనే మేము పద్ పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఆయన లోకేష్ గారు అందించిన ఇరవై ఆరు సంక్షేమ పథకాలు మా గ్రామంలోనూ గట్టిగా అన్ని వర్గాలకి అంతమందికి అంది అందినాయండి. ముఖ్యంగా వారికి అంతకని ముందుగా నమస్కారం తెలియజేసుకుంటున్నాను.
సార్, ఇప్పుడు మరి ఇక్కడ ముఖ్యంగా మంగళగిరిలో పట్టాల పంపిణీ జరుగుతూ ఉంది. మరి మీకు ఎన్ని పట్టాలు ఇచ్చారు, ఎలా ఉంది ఆ కార్యక్రమం?
మా మా గ్రామంలో రెండు వందల డెబ్బై నాలుగు పట్టాలు ఒకే రోజున ఇచ్చారండి. వాళ్ళు గత ముప్పై సంవత్సరాల నుంచి పాతిక ముప్పై సంవత్సరాల నుంచి కూడా ఉంటా ఆ పట్టాలు సాధించుకోవాలని మనోవేదంతో చాలామంది ఉన్నారండి. లోకేష్ గారు వచ్చి వారి చేతుల మీదుగా బట్టలు ఇచ్చి పసుపు కుంకుమ ఇచ్చి సొంత సోదరులాగా సోదరులాగా వాళ్ళని చేశారు కాబట్టి వాళ్ళు చాలా ఆనందంగా ఫీల్ అయ్యారండి. వాళ్ళు ఇరవై ఏళ్ల కళ అది, ఆ కళ నెరవేర్చినందుకు మా గ్రామ పార్టీ తరఫున లోకేష్ గారికి ధన్యవాదాలు చేసామండి.
సార్, మైక్ కొంచెం కింద పెట్టు. సార్, ఇప్పుడు మరి మీరు ఇంత కష్టపడి పనిచేస్తున్నారు, మీరు ఏం ఆశిస్తున్నారు పార్టీ నుంచి?
పార్టీ ఏది ఇస్తే అది చేస్తా సిద్ధంగా ఉన్నామండి.
సార్, ఇప్పుడు మరి ఎలా ఉంది మరి ప్ర- ప్ర- ప్రభుత్వం వచ్చి పది నెలలు అవుతుంది, మరి అభివృద్ధి ఎలా జరుగుతుంది? మరి ప్రతిపక్షాలు విమర్శిస్తూ ఉన్నాయి దీన్ని.
అభివృద్ధి అభివృద్ధి మన మంగళగిరి నియోజకవర్గంలోనే మరీ ముఖ్యంగా మా గ్రామంలో అభివృద్ధి బ్రహ్మాండంగా ఉందండి. మేము మా విలేజ్లో ఈ పది నెలల్లో ఆరు ఏడు సిమెంట్ రోడ్లు వేసాం. అట్లాగే ప్రతి కార్యక్రమాలు ఇళ్ళ పట్టాలంటే ఇంకా ఏదైనా సరే ఇప్పుడు చంద్రబాబు గారు చంద్రబాబు గారికి రాజధాని ఇచ్చిన తర్వాత ఇక్కడ రైతులు చాలా మొన్న దిగాలైన రైతులు మళ్ళీ బాబు గారికి వెళ్ళడంతో చాలా ఆనందపడ్డారు. వాళ్ళ భూమి రేట్లు పెరిగినాయి.
హ్మ్.
వాళ్ళు చాలా ఆనందంగా ఉన్నారు. అట్లాగే పెన్షన్ మూడు వేల నుంచి ఒకసారి నాలుగు వేలు చేశారు. దానికి వారికి మా గ్రామం తరపున హృదయపూర్వక శుభాకాంక్షలు. అట్లాగే పవన్ కళ్యాణ్ గారు పవన్ కళ్యాణ్ గారు స్ఫూర్తితో కూడా చక్కగా పనిచేశారు. ఇక్కడ జన సైనికులు కూడా ఉన్నారు, వారితో కలిసి మాకు కోఆర్డినేట్ చేసుకుంటూ పనిచేసాం. మా ఊర్లో మొన్న లాస్ట్ టైం మా గ్రామంలో ఐదు వేల ఎనభై ఓట్లు మెజారిటీ ఇచ్చారు లోకేష్ గారికి.
సార్ ఇప్పుడు మరి ఇది మీది రాజధాని ప్రాంతం.
సార్
ఇప్పుడు మరి ఇప్పుడు రాజధాని అభివృద్ధి చెందుతా ఉంది. ఎలా ఉంది మీకు?
బ్రహ్మాండంగా ఉందండి. ఆల్రెడీ సీడ్ యాక్సిస్ రోడ్లు ఇచ్చారు. మా మా గ్రామానికి నాలుగు రోడ్లు వచ్చినాయి.
హ్మ్.
Already E eleven, E thirteen, E three అనేది ఆల్రెడీ వర్క్ స్టార్ట్ చేసే పరిస్థితిలో ఉన్నాయి. టెండర్లు కూడా పిలిచారు. రేపో మాపో టెంకాయ కొట్టే చేసే పరిస్థితి ఉంది సార్.
చెప్పండి సార్.
రెండు వేల ఇరవై ఒకటిలో గ్రామ పార్టీ అధ్యక్షుడిగా తీసుకున్నానండి. ఇప్పుడు దాదాపు ఇరవై ఐదు అంటే నాలుగు సంవత్సరాల నుంచి నేనే ఉన్నానండి. వాళ్ళ కమిటీలు పార్టీ ఏ బాధ్యత ఇచ్చినా చక్కగా పనిచేస్తానండి. ఏ పార్టీ
సార్ ఇప్పుడు మరి ఒక పార్టీ గ్రామంలో మరి నడిపించాలంటే ఖర్చులతో కూడుకున్న పని. మరి మీరేం పని చేస్తారు? మీ ఉపాధి అవకాశం ఎట్లుంది? మరి పార్టీని ఎట్లా మెయింటైన్ చేస్తారు?
మాది మాకు అంతగా ఇక్కడ మనం ధారాళంగా ఖర్చు పెట్టే పరిస్థితి లేదండి. ఏదైనా మాకు పార్టీ ఆఫీస్ నుంచి ఇస్తారు.
ఆ!
తర్వాత మాకు ఇక్కడ ఆకుల ఉమామహేశ్వరరావు గారు అని ఉన్నారు, జయ సత్య గారు ఉమామహేశ్వరరావు.
హ్మ్.
వాళ్ళు ఆర్థికంగా మాకు చేదోడు వాదోడుగా ఉంటారు. అన్ని కార్యక్రమాలు వాళ్ళు తీసుకెళ్తారు. జస్ట్ మనం వర్క్ చేసి చూపిస్తామండి.
ఓకే. మీరేం కోరుకుంటున్నారండి? మీకేం కావాలి మరి పార్టీకి పని చేస్తున్నారు కదా!
ఏదైనా పర్వాలేదు సార్.
హ్మ్.
పార్టీ పార్టీ ఏది ఇచ్చినా ఆనందంగా పనిచేద్దామండి.
మరి సార్ మరి హామీలు అమలు చేయట్లేదని ప్రతిపక్షాలు విమర్శ చేస్తున్నాయి కదా!
హామీలు అమలు ఏం చేయాలి? గ్యాసు గ్యాసు చేస్తున్నామండి.
హ్మ్.
పెన్షన్ పెంచాము. అమ్మఒడి రేపు మే నుంచి చేస్తున్నారు. రైతులకు ఇచ్చింది ఇరవై వేలు కూడా రేపు మే నెలలో వేస్తారు. ఆర్టీసీ బస్ ప్రయాణానికి రూట్ మ్యాప్ సిద్ధం చేశారు. ఇంకేంటి సార్?
అంతా హ్యాపీ.
హ్యాపీ సార్. ఈసారి మా గ్రామంలో ఇప్పుడు ఐదు వేలు అయింది. ఈసారి పదివేలు మెజార్టీ చూపించి లోకేష్ గారిని మళ్ళీ అక్కడ మెజార్టీ ఇస్తారు. లక్షన్నర మెజార్టీతో గెలిపిస్తామని.
హ్మ్.
అట్లాగే మన ఈ రాజధాని నిమిత్తం జరిగే పనుల్లో టాపీ పని కానీ, వడ్రంగి పని కానీ, లేకపోతే పెయింటింగ్ వర్క్ కానీ, ఇంకా వేరే వేరే ఇతర ఏ వడ్డ ఏ బిల్డింగ్ చేసే ప్రతి పని వాళ్ళు ఇసుక విధానం బాగా ఉంది. దానివల్ల బిల్డింగ్ వర్కర్స్ బాగా కష్టపడి పని చేసుకుంటున్నారు. దానివల్ల ఎలాంటి ఇబ్బంది లేదు. మళ్ళీ విద్యా ఉపాధి అవకాశం కూడా బాగా పోయింది. ఇక్కడ ఎన్ఆర్ఐ ఇది మన ఆటో నగర్ దగ్గర లోకేష్ బాబు గారు కొన్ని కంపెనీలు తెచ్చారు. ఆ కంపెనీ దాదాపు పదివేల మంది పిల్లలు బీటెక్ చదివిన వాళ్ళు, ఎంటెక్ చదివిన పిల్లలు ఉద్యోగాలు చేస్తున్నారు. ఇదంతా ఉపాధి అవకాశాలు బాగా పెరిగింది. ఇంకా మన జాబ్ మేళా పెట్టారు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు. దానికి కూడా బాగా రెస్పాండ్ అయ్యారు, విద్యార్థులు వెళ్తున్నారు. అట్లాగే ఇందులో పవన్ కళ్యాణ్ గారు చేసే మంచి పనులు కూడా మా పార్టీగా మనం అందరం కలిసికట్టుగానే పనిచేస్తాం. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, పైన నరేంద్ర మోడీ గారు మాకు కొంత చక్కగా ఉన్నారు. విద్యా ఉపాధి అవకాశాలు చక్కగా బాగున్నాయి. అందరూ హ్యాపీగా ఉన్నారు. ముందు ముఖ్యంగా వర్కర్స్, బిల్డింగ్ పెయింట్ వర్కర్స్, కార్మికులు బాగా హ్యాపీగా పనిచేసుకుంటున్నారు.
సార్, మరి లోకేష్ గారు మీతోటి పలకరింపులు ఎలా ఉంది సార్? మీరు గుర్తిస్తారా?
చాలా చక్కగా మాట్లాడతారు. మొన్న పట్టాల పంపిణీ రోజు వచ్చారు. మా బూత్ కన్వీనర్లు, ముఖ్య నాయకుల్ని ప్రతి ఒక్కరిని పేరు పేరున పిలిచారు, పలకరించారు, అందరితో చక్కగా మాట్లాడారు.
Thank.